హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి కొత్త ప్లేస్లో కనిపిస్తున్నా అనుకుంటున్నారా? ఎస్, మా హస్బెండ్ నేను అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మరి ఇక్కడ పిల్లలు పుడతారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరి నమ్మకం వాళ్ళది కదా, బట్ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతకడంలో తప్పేమీ లేదని నా ఫీలింగు. వీడియో మొత్తం చూడండి.
మా హస్బెండ్ కోరిక మేరకు అయితే నేను ఈరోజు టెంపుల్కి వెళ్తున్నా. సో ఇన్ని ఇయర్స్లో మా ఊరు దగ్గరలో ఉంది కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు, అంటే అలాంటి సిచ్యువేషన్ రాలేదన్నమాట. సో మా హస్బెండ్ ఈరోజు కోరారనమాట, నేను చూస్తాను అని చెప్పి మేమిద్దరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీకు కూడా వీలైతే కనుక అక్కడ వీడియో తీనిస్తే కనుక తీసి చూపిస్తా, ఓకేనా? Keep watching guys. ఇది పులిగడ్డ బస్ స్టాండ్. సో ఇదంతా కూడా ఇటు పులిగడ్డ, మోపిదేవి, పామర్రు, మొవ్వ, విజయవాడ, కూచిపూడి ఈ ఏరియా. అటు సైడ్ వెళ్తే రేపల్లి, పెనుమూడి, రేపల్లి అటు వస్తుంది. ఇదే మొన్న మొత్తం నిండిపోలా బ్రిడ్జిల వరకు. ఇదే వాటర్ మొత్తం వచ్చేసి ఇక్కడ వరకు ఊర్లు మొత్తం మునిగిపోయినాయి కదా, ఇదే అది. ఇటే అటు వెళ్తే విజయవాడ రూటే. అక్కడ ఎర్ర మార్కులు చూసుకో మంచిది. ఇది ఇక్కడే ఉంటాయి అన్నది. ఇది నేను చదువుకున్నదేమో అటు లోపలికి వెళ్ళాలి, వెనకొస్తుంది. ఇది ఎంట్రన్స్ ఇదే. మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి వచ్చామండి. మరి ఎలా ఉందో లేదో తెలియదు నాకు. ఇవన్నీ షాప్స్ అన్నమాట. నేను చదువుకున్నది ఇక్కడనే. తీసుకోమన్నా ఏంటి?
అన్నీ ఉంటాయి, 50 రూపాయలు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ప్రత్యేకత ఏంటంటేనండి, హిందూ ఆచారంగా ఎక్కువగా పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుడతారని బలంగా నమ్ముతారు. బట్ అందరూ అంతే అనుకోవాలి కానీ మీరు అద్దా ఇదా అని ఎక్కడ కూడా క్వశ్చన్ చేయకూడదు, ఓకేనా? ఇక్కడ అన్నదానాలు కూడా ఫ్రీగా 24/7 చేస్తూనే ఉంటారండి. నైట్ ఎక్కువగా నిద్ర చేస్తూ ఉంటారు, మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. ఇది మా 7 కిలోమీటర్లు ఉంటుందండి మా ఊరు నుంచి. మా హస్బెండ్ ప్రతిసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ మీ దగ్గరేనంట కదా అని అడుగుతాడు. కానీ ఇన్ని ఇయర్స్లో నేను ఎప్పుడు వెళ్ళలేదండి. తను చూస్తాను అంటే కనుక వెళ్ళాను. బట్ ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఫోన్ not allowed అండి.
ఫోన్లు ఎట్లయితే లోపలికి తీసుకెళ్ళిపోయాం.
కాకపోతే వాళ్ళు చూడకముందే సైలెంట్లో పెట్టి లోపలికైతే తీసుకువెళ్ళొచ్చు మొబైల్ని. బట్ మా హస్బెండ్ వెనకాల నేను వెళ్ళాను కాబట్టి మీతో ఈ విషయం అయినా షేర్ చేయగలిగానండి. నాకు ఈ టెంపుల్స్ గురించి జీరో, నాకు అసలు తెలియదు. బట్ తెలుసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తే డెఫినెట్గా తెలుసుకుంటాను. అంతేగాని మీరు అలా ఇలా అని మాత్రం కామెంట్లో రాసుకోకండి, ఓకేనా? ఇది నేను చదువుకున్నది కూడా ఇక్కడే అనమాట.
మేమైతే వెళ్ళిపోతున్నాం గైస్. ఎగ్జాక్ట్లీ మాకు లోపలికి వెళ్ళి బయటికి రావడానికి గంట గంటన్నర అయితే పట్టింది. సో మా హస్బెండ్ ఎలా అనిపించింది టెంపుల్?
చాలా బాగుంది టెంపుల్.
చాలా బాగుందంట. ఈరోజు ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, మీ ఊరు దగ్గరనే కదా, ఒక్కసారి కూడా తీసుకెళ్ళవు, రోజు ప్రతిసారి అడుగుతా ఉంటాడు. టైం ఇప్పుడు వచ్చింది చూపించే టైం కాబట్టి నేనైతే ఇప్పుడు ఇలా వెళ్ళి వచ్చాము. ఇంట్లో వాళ్ళు ఎవరు అంటే ఎందుకు అక్కడికి అన్నారు, కానీ ఇంకా తను చూస్తాను అనేసరికి వచ్చి చూసేసి వెళ్ళిపోతున్నాం గాయస్. ఇంటికి వెళ్ళినాక కలుస్తా.
హైదరాబాద్ నుంచి ఏంటండి చాలా దూరాల నుంచి కూడా వస్తారు నిద్రలు చేయడానికి, మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి. ఇంకా మా ఇంటికాడ నుంచి అయితే ఒక 7 కిలోమీటర్లు చాలా దగ్గరండి. ఎప్పుడూ రాలేదు కదా, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ కొన్ని రొయ్యలు చేపలు కూడా తీసుకున్నాం అనమాట హైదరాబాద్ తీసుకురావడానికి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మరి నేను కరెక్ట్గా చెప్పానో లేదో నాకైతే తెలియదు, కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు చాలా ఎక్కువగా నిష్టగా నమ్ముతూ ఉంటారనమాట. అలాగే అక్కడికి వచ్చి ఉయ్యాళ్ళు కూడా కట్టుకుంటారండి. పిల్లలు లేని వాళ్ళకి మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళదనమాట, ఎవరిని కించపరచొద్దు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.